To SSC Media
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే నితీష్ కుమార్ రెడ్డి. ఈ పేరు పుష్ప 2 మాదిరిగా మారుమోగుతుంది. కారణం ఏమిటంటే అతని సెంచరీ సెలబ్రేషన్ చూసి కామెంటరీ బాక్స్లో లెజెండరీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ తన సహజ శైలికి భిన్నంగా లేచి నిలబడి చప్పట్లతో ఆ కుర్రాడి పోరాటాన్ని ఆకాశానికి ఎత్తాడు. మరో లెజెండరీ క్రికెటర్ రవి శాస్త్రి అయితే ఎమోషనల్ ఆపుకోలేక లిటరలీ ఏడ్చేశాడు. టీవీలో అతని ఆట చూస్తున్న ప్రేక్షకులతో సహా క్రికెట్ పండితులను, కామెంటరీ బాక్సులో కామెంటరేటర్లను సైతం అతని సెంచరీ కోసం బాల్ బాల్కు టెన్షన్తో మునివేళ్లపై నిలబడి చూసేలా చేసింది. సుమారు 1,00,000 మంది ప్రేక్షకులున్న ఎంసీజీ స్టేడియం స్టాండింగ్ ఓవేషన్తో అతని ఆటకి సలాం చేసింది. ఆ ముందు రోజంతా ఇండియన్స్ పట్ల దురుసుగా ప్రవర్తించిన ఆస్ట్రేలియా అభిమానులు, దిగ్గజ క్రికెటర్లు సైతం అతని పోరాటానికి ఫిదా అయిపోయారు. ఇప్పుడు ఇండియన్స్ను డిమోరలైజ్ చేయడానికి ముందుండే ఆస్ట్రేలియా మీడియా న్యూస్ పేపర్లలో న్యూ స్టార్ బర్న్ అంటూ 21 ఏళ్ల కుర్రాన్ని ఆకాశానికెత్తాయి. ఇక్కడ నేషనల్ న్యూస్ పేపర్లలో అయితే రాజకీయాల్ని వెనక్కి నెట్టేసి అతని సెంచరీని ఫ్రంట్ పేజీలో బ్యానర్ ఐటెంగా కథనాలు ప్రచురించారు. ఇక తెలుగు మీడియా హడావిడి గురించి చెప్పే పని లేదు. ఇలా క్రీడాలోకం నుండి రాజకీయ నాయకుల, సెలబ్రిటీల వరకు, సామాన్యుడి నుండి నెటిజన్ల వరకు అన్ని వైపుల నుండి వెల్లువెత్తిన ప్రశంసల జల్లుల్లో ఆ యువకుడు తడిచి ముద్దయ్యాడు. ఏంటి ఇదంతా ఒక్క సెంచరీకే? ఏం క్రికెటర్లో సెంచరీ ఏమైనా కొత్త? డబుల్ సెంచరీలు, ట్రిపుల్ సెంచరీలు అవలీలగా కొట్టిన వాళ్ళు ఉన్నారు కదా. మరి ఈ కుర్రాడి సెంచరీ, అది జస్ట్ మొదటి మెయిడెన్ సెంచరీ, ఇంత ప్రత్యేకం ఎందుకు అయిందంటే ఖచ్చితంగా ఇది ఒక ఇండియన్ టెస్ట్ క్రికెటర్ హిస్టరీలో నిలిచిపోయే ఆల్ టైమ్ గ్రేట్ ఇన్నింగ్స్లో ఒకటిగా, ముమ్మాటికి ఓ మాస్టర్ పీస్గా నిలిచిపోతుంది. ఎందుకంటే టాప్ ఆర్డర్ మొత్తం పూర్తిగా విఫలమైన, ఏం చేయాలో దిక్కుతోచక నిస్సహాయంగా డ్రెస్సింగ్ రూముల్లో గోళ్లు గిల్లుకుంటూ కూర్చుంటే అసలు ఇతని తుది జట్టులో ఆడించాలా వద్దా అనే జస్ట్ నుండి ఎయిత్ డౌన్ బ్యాట్స్మెన్గా 21 సంవత్సరాల వయసులో క్రీజుల్లోకి వచ్చిన ఇతని వీరోచిత పోరాటం మ్యాచ్ స్వరూపాన్ని మార్చేయడమే కాదు, టీంలో ప్రతి ఒక్కరిలో పోరాట స్ఫూర్తి నింపింది. క్లిష్ట పరిస్థితుల్లో ముందుండి పోరాడాలనుకున్న కసిని పెంచింది. మరి ఇదేమైనా మామూలు సాదా సీదా సెంచరీనా? క్రికెట్లోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన మక్కా లాంటి నిండు గేమ్ ప్యాక్డ్ ఎంసీజీ స్టేడియంలో ఇండియన్ క్రికెటర్లకు వ్యతిరేకంగా ఉన్మాదంతో ఊగిపోతున్న వేలాది మంది ఆస్ట్రేలియా అభిమానుల మధ్య బాల్కి ఒక స్టాంప్ లేచిపోయే లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ను అడ్డం పెట్టుకుని కళ్ళు మూసి తెరిచేలోపే హెల్మెట్ వైపు బుల్లెట్లా దూసుకొస్తున్న బౌన్సర్లను ఎదుర్కొంటూ Michael Starc, Pat Cummins, Mark Boland లాంటి వరల్డ్ క్లాస్ సూపర్ ఫాస్ట్ బౌలర్లు విసురుతున్న పక్కటెముకలు కదిలిపోయే బాడీ బాల్స్ను తట్టుకుంటూ ఏమాత్రం సహనం కోల్పోకుండా పాజిటివ్ ఇంటెంట్తో అతను చేసిన ఈ సెంచరీ మాత్రం ఎప్పటికీ ప్రత్యేకమే.
అతనికిది మొదటి సెంచరీనే కావచ్చు, కానీ క్రీజ్లో పరిస్థితిలో అతను చేసిన వీరోచిత పోరాటం మాత్రం ఎప్పటికీ యావత్ క్రికెట్ అభిమానుల గుండెల్లో నిలిచిపోతుంది. It's not only all time great knock, it's a perfect tribute to the Test cricket. Well played Nitish, you nailed it. నిజమే, ఎంత టాలెంట్ ఉన్నా అవకాశాలు జీవితంలో ఎప్పుడో ఒక్కసారి వస్తాయి. నిజమైన పోరాట యోధులు వాటిని అంత తేలిగ్గా వదులుకోరు. యహా జో జీతా హై వహీ సికిందర్. మన తెలుగు వారి తరపున తెలుగు జాతి కీర్తిని ప్రపంచానికి తెలియజేసిన ఈ తెలుగు క్రికెటర్కి జేజేలు పలుకుతూ మీ శివసాయి గ్రూప్. ఇట్లు SSC media one channel. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.